Hello friends, welcome back to SuniFoodnetwork. ఇవాళ one of the popular Apollo fish fry చేద్దాము. ఈ ఫిష్ను మోస్ట్లీ ఫంక్షన్స్లో ప్రిఫర్ చేస్తారు. అస్సలు ముళ్ళుండవు. సో పిల్లలైన పెద్దలైనా భయపడకుండా హాయిగా తినేయచ్చు. ఈ టేస్టీ అపోలో ఫిష్ ఫ్రైను స్టార్ట్ చేద్దామా మరి? దీనికోసం ఒక కేజీ ముక్కలను చిన్నగా కట్ చేయించుకొని తీసుకున్నాను. దీనిని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసుకొని సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక చెంచా పసుపు తీసుకున్నాను. అలాగే సరిపడ కారం తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon fish masala, half tablespoon వేయించిన జీలకర్ర పౌడర్, అలాగే రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను. బైండింగ్ కోసం అనేసి టూ ఎగ్స్ తీసుకున్నాను. చివరిగా హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని అంతటిని చక్కగా కలిపేసి మినిమం ఒక థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు మ్యారినేట్ చేయాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని అంతటిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు షాలో ఫ్రై కోసం అనేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ తీసుకుంటున్నాను. కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను షాలో ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న అపోలో ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. నేను తక్కువ ఆయిల్ యూజ్ చేసి షాలో ఫ్రై చేశాను కాబట్టి నాకు టైం అనేది ఎక్కువగా పట్టింది. మీకు టైం అనేది ఎక్కువ సేవ్ అవ్వాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువగా ఆయిల్ తీసుకొని ముక్కలన్నిటినీ ఒకేసారి వేయించుకోవచ్చు. ముక్కలు అనేవి ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం కావాలంటే ఇలా కూడా తినేయొచ్చు. కాదు మనకి ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఎక్కువగా రావాలంటే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ నుంచి తరిగిన వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వేగనిచ్చి పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి తీసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల టమాటో కెచప్ని తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక నిమిషం పాటు వేగనిచ్చి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా వేసి టోస్ట్ చేస్తూ ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. కావాలంటే మనం ఇక్కడ సీజనింగ్ సాస్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కాకపోతే నాకు అవైలబుల్గా లేదని నేను ఓన్లీ టమాటా కెచప్ని మాత్రమే యూజ్ చేశాను. చివర్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ లేకుంటే కొత్తిమీరని కూడా యూజ్ చేయొచ్చు. అంతే, అపోలో ఫిష్ ఫ్రై రెడీ. నేను ముందుగా చెప్పా కదా, ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసి కూడా తినేయొచ్చని. సో ఆయిల్లో ఫ్రై చేసిన ముక్కలు అండ్ కెచప్లో టోస్ట్ చేసిన ముక్కలను రెండు విధాలుగా సర్వ్ చేశాను నేను ఇక్కడ. సో రెండు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే like and share and subscribe. Thank you for watching.